హీరో కిరణ్ అబ్బవరం ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. రీసెంట్గానే కిరణ్ అబ్బవరం నటించిన కా సినిమా సూపర్ హిట్ సక్సెస్ అందుకుంది. త్వరలోనే మరికొన్ని సినిమాలతో అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే కిరణ్ అబ్బవరంకి రీసెంట్గానే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిన విషయమే. తన భార్య పేరు రహస్య గోరఖ్. రహస్య, కిరణ్ ఇద్దరూ కలిసి రాజావారు రాణిగారు సినిమాలో నటించారు. అప్పటి నుంచి ఇద్దరు మనసులు కలవటంతో ప్రేమలో ఉండి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అయితే అందరి హీరోస్ లాగా కిరణ్ అబ్బవరం సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండరు. తన మూవీ అప్డేట్స్ని మాత్రమే ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటారు. కానీ తన పర్సనల్ లైఫ్ విషయాల్ని ఎప్పుడూ ఎక్కువగా పోస్ట్ చేయరు. అయితే కిరణ్ అబ్బవరం, రహస్య దంపతులు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటి అంటే ఈ దంపతులు ఇద్దరు త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారట. "Our love is growing by 2 feet" అనే క్యాప్షన్తో ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ "Take care of your health" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.